Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొకసారి కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. ఈరోజు స్పెషల్గా అయితే మగ్గం వర్క్ బ్లౌజులు అయితే తీసుకొచ్చానండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి. ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయి. అన్ని బడ్జెట్లలో ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు అయితే ఉన్నాయి. ఇంకా ఇదైతే నైన్ ట్వంటీ సెవెన్ అయితే పడిందండి. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. అండ్ దీంట్లో త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వర్క్ అయితే ఎంత బాగుందనండి. మనకి హెవీగా కావాలి అనుకుంటే మాత్రం ఇదైతే తీసేసుకోండి. ఇంకా ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకోండి, స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్లో స్పెషాలిటీ ఏంటంటే పల్ వర్క్ వచ్చింది, కుందన్ వర్క్ కూడా నీట్గా ఉంది. చూడండి, డిఫరెంట్గా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ చూడండి, ఇది క్లాత్ కూడా ఎంత బాగుందోనండి, మంచిగా ఉంది క్వాలిటీ కూడా. అండ్ నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. లెంత్ వచ్చేసి వన్ మీటర్ కన్నా ఎక్కువనే ఉందండి. వన్ మీటర్ అని మెన్షన్ చేశారు, కానీ వన్ మీటర్ కన్నా ఎక్కువనే అనిపించింది నాకైతే. వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్కి అయితే వస్తుంది, ఫ్రంట్ నెక్ కోసం అనమాట. చాలా బాగా ఇచ్చారండి వర్క్ అయితే సూపర్ ఉందండి. ఇంకా అసలు ఎంత బాగుందనండి, నాకైతే రియాలిటీగా చూసాను కదా, చాలా బాగా నచ్చింది. అండ్ దీంట్లో కలర్స్ కూడా చెప్పాను కదా, త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇంకా జూమ్ అప్లో అయితే చూసేయండి. వర్క్ అయితే ఎంత నీట్గా అనిపిస్తుందో, పర్ఫెక్ట్గా ఉంది. చూడండి, కుందన్స్ అయినా పల్స్ అయినా చూడండి ఎంత క్లియర్గా ఉందో, చాలా బాగుందండి. అండ్ బ్యాక్ సైడ్ ఇక్కడ ఏంటంటే నెక్ దగ్గర రౌండ్స్ అయితే ఎక్స్ ఎక్స్ట్రా ఇచ్చారు. నాకు అర్థం కాలేదు అవి ఎందుకు ఇచ్చారో, మీకు తెలిసే మాత్రం కామెంట్ చేసి అయితే నాతోనైతే షేర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా చూడండి సింపుల్గా ఎంత బాగుందోనండి, చాలా బాగుంది. అండ్ వర్క్ కూడా నీట్గా ఉంది. ఇలా చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ అయినా కావాలనుకుంటే మాత్రం తీసేసుకోండి. అన్నీ అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి, వర్క్ కూడా ఎంత నీట్గా ఇచ్చారో మీకు జూమ్ అప్లో కూడా చూపిస్తున్నాను. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. చూడండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చూపిస్తాను క్లియర్గా. హ్యాండ్స్కి వచ్చేసి అయితే ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టుకోవాలి. బ్యాక్ వచ్చేసి ఇలా సింపుల్గా ఉందండి. కొందరు అయితే హెవీగా లైక్ చేయరు కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే బాగుంటుందండి. ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి వన్ మీటర్ ఉందండి, ఇంకొకరికైనా సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ కోసం అండి, ఫ్రంట్ నెక్ కోసం అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి. ఫైనల్గా అయితే ఓకేనండి ఇది కూడా. అండ్ ఇది కూడా వన్ మీటర్ ఉందండి. వన్ మీటర్ కన్నా అయితే తక్కువ అయితే లేవు, ఎక్కువనే ఉండొచ్చు కానీ తక్కువ మాత్రం లేదు. అండ్ ఇది అయితే అన్నీ అయితే ఓకేనండి. దీంట్లో చెప్పాను కదా కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీకు మ్యాచింగ్ అయింది అయితే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఇది కూడా చూడండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇంత తక్కువలో ఎంత మంచిగా ఉందా అనిపించిందండి. వర్క్ అయితే ఎంత నీట్గా ఉందోనండి. ఇంత మనకు త్రీ హండ్రెడ్ లోపు ఎంత మంచి బ్లౌజెస్ వస్తున్నాయని నాకే అనిపించిందండి. చూడండి, మనం బయట తీసుకోవాలంటే మాత్రం minimum five or six hundred అయితే పర్చేజ్ చేస్తారండి. త్రీ హండ్రెడ్ లోపు అయితే మనకైతే ఇవ్వరు.
అండ్ బ్యాక్ నెక్ వర్క్ అయితే చూడండి ఎంత బాగా ఇచ్చేసారో, మంచిగా ఉందండి. సింపుల్గా లేకుండా కొంచెం నార్మల్గా అయితే ఉంది. అండ్ హ్యాండ్స్ కూడా చూడండి మంచిగా మనం ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టించుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్రంట్ కోసం నెక్ కోసం అయితే ఇచ్చేసారు. ఆల్ అయితే ఓకేనండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ మంచి షైనింగ్ ఉందండి. క్లాత్ అయితే ఎంత బాగుందోనండి. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచిగా ఉందా అని బయట తీసుకోవాలంటే మన క్లాత్కే మనకి టూ హండ్రెడ్ అలా పర్చేజ్ చేశారు. కానీ మనకి త్రీ హండ్రెడ్కి ఎంత మంచి బ్లౌజెస్ వస్తాయి. ఇంకా అసలు టైం వేస్ట్ చేయకుండా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా చూడండి స్పెషల్ అండి. ఇది కూడా ఎంత బాగుందో అసలు, ఎంత మంచిగా ఉందంటే ఇంకా నేను రియాలిటీగా చూసి ఇంత మంచి షైనింగ్తో ఇంత డబల్ షేడ్లా అనిపించిందండి నాకు కలర్ అయితే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? చూడండి, నాకు డబల్ షేడ్ లాగా మంచి షైనింగ్ చూడండి. బయట ఓన్లీ మనకి లైటింగ్ కూడా లేదు, నార్మల్గా బయట లైటింగ్కే ఇలా మంచిగా షైన్ అవుతుంది. అండ్ వర్క్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది ఏంటంటే థ్రెడ్ ఊడిపోవడము, డ్యామేజ్ అట్లాంటిది కూడా కాదు. మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా ఇలా వర్క్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఇలా బాగుంటుందా లేదా అనేది నాకు అర్థం కాలేదు, మీకు తెలిసే మాత్రం కామెంట్ చేయండి. చూడండి, and blouse front and back కోసం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఇచ్చేసారు. మొత్తం అయితే వచ్చేసింది. అంటే మీకు నచ్చినట్టయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎవరి ఆప్షన్ వాళ్ళది కదా. ఓవరాల్గా అయితే ఓకేనండి. ఇది కూడా ఈ ప్రైస్కి ఇంత మంచి బ్లౌజ్ అంటే ఇంకా చాలా చాలా బెటర్ అని చెప్పగలను. అండ్ మీకేమనిపిస్తుందో కామెంట్ చేసి అయితే నాతోనైతే షేర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఈ వర్క్ వచ్చేసి సింపుల్గా ఉందండి. ఇంకా టూ స్టెప్స్ లాగా వచ్చేసింది అంతే. చూడండి, సింపుల్గా కావాలి మాకు, హెవీగా వద్దు, డిఫరెంట్గా కావాలనుకుంటే మాత్రం ఇదైతే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది. ఇది కూడా డబుల్ షేడ్ కలర్ అయితే అనిపించింది నాకు, చాలా బాగుంది. కలర్స్ దీంట్లో అయితే సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. వేరే కలర్స్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయింది ప్రజెంట్ అయితే. అండ్ ఇది కూడా వన్ మీటర్ ఉందండి. వర్క్ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది, అన్నీ అయితే ఓకేనండి. ప్రైస్ కూడా పర్లేదండి, మరీ హెవీగా అయితే నాకు అనిపించలేదు. ఇది వచ్చేసి ఫ్రంట్ కోసం డిజైన్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది కదా. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.